Hundred TV News కి స్వాగతం. వరంగల్ అబ్బనీకుంటలోని తెలంగాణ రైతు భవనంలోఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ సమావేశం ఉపాధ్యక్షులు ఊరటి అంశాల్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ఈ నెల ఇరవై రెండున వరంగల్ తెలంగాణ రైతు భవన్ లో పత్తి రైతుల సదస్సు ప్రచార కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కన్వీనర్ సోమిడి శ్రీనివాస్ మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలలో మోడీ ప్రభుత్వం పత్తి రైతులకు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల ప్రకారం ధరను ఎప్పుడూ ఇవ్వలేదన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ కార్యదర్శి కత్తి సుధాకర్, కోశాధికారి సిర్ల రవీందర్, సముద్రాల భిక్షపతి, కమిటీ సభ్యులు పేరయ్య, జంగ జనార్దన్ రెడ్డి, బొల్లు ఎల్లయ్య, రేముడాల దామోదర్ రెడ్డి, సముద్రాల రాజమౌళి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ పెద్ద మనుషులు చెప్పిన నిర్ణయం వాడైంలే. అరే తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ రైతు సంఘం జయప్రదం చేయాలి. ఇరవై రెండున పత్తి రైతుల సదస్సును, ఇరవై రెండున వరంగల్ అబ్బనికుంటలో కార్యాలయంలో పత్తి రైతుల సదస్సును తగ్గించాలా. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి పదకొండు శాతం పత్తి ఎగుమతిపై సుంకాన్ని, కేంద్ర ప్రభుత్వం పదకొండు శాతం పత్తిపై సుంకాన్ని అమలు చేయాలి. స్వామినాథన్ సిఫారసులను స్వామినాథన్ సిఫారసులను స్థాపించాలి. భారీ పరిశ్రమలను భారీ పరిశ్రమలను పత్తి రైతుల జిల్లా సదస్సును వరంగల్ అబ్బనికుంట కార్యాలయంలో జరిగే పత్తి రైతుల సదస్సును వర్ధిల్లాలే తెలంగాణ రైతు సంఘం, తెలంగాణ రైతు సంఘం. కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల రూపాయల కింటాకు మద్దతు ధరను రద్దు చేయాలి. పన్నెండు పదకొండు శాతం సుంకాన్ని. వరంగల్ జిల్లా అబ్బనికుంట తెలంగాణ రైతు సంఘం కార్యాలయంలో డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా పత్తికి కింటాకు పన్నెండు వేల రూపాయల మద్దతు ధర ప్రకటించి రైతు దగ్గర నుంచి సీసీఐ ద్వారా కొనుగోలు చేయాలి. స్వామినాథన్ సిఫారసులను కూడా తక్షణం అమలు చేయాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం స్వామినాథన్ సిఫారసులను మా ప్రభుత్వం రాగానే మేము అమలు చేస్తామని పదకొండు సంవత్సరాలు గడిచింది. కానీ ఈ రోజు కల్లా కూడా స్వామినాథన్ సిఫారసుల మీద ఏ రోజు మాట్లాడినా దాఖలాలు లేవు. మరి ఆ కమిటీ ఆ స్వామినాథన్ సిఫారసులు మరి అవి ఎటు కాకుండా రైతుకు ఉపయోగపడకుండా పోతున్నాయి, ప్రభుత్వాలు పక్కన పెడుతున్నాయి. ఈ రకంగా రైతుల వ్యవసాయాన్ని దివాళా తీసే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. తక్షణమే పదకొండు శాతం సుంకాన్ని ఎత్తివేయాలనే విధంగా మా సంఘం డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండో తారీఖు రోజున మేము మా యొక్క వరంగల్ ఉమ్మడి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతులతోని సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సదస్సుకు కూడా ముఖ్య నాయకులు జస్టిస్ చంద్రకుమార్ సార్, అదేవిధంగా ప్రొఫెసరు కూరపాటి వెంకటనారాయణ, ఇంకా అనేకమైన మేధావులు ఈ సదస్సుకు హాజరవుతున్నారు. మేము ఈ ఉమ్మడి జిల్లా రైతులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇరవై రెండున జరిగే అటువంటి ఈ వరంగల్ జిల్లా సదస్సుకు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క రైతు విజయవంతం చేసి మన యొక్క హక్కులను మనం కాపాడుకునే విధంగా, రక్షించుకునే విధంగా మీరంతా కలిసి వచ్చి ఈ యొక్క రేపు జరిగే అటువంటి ఈ సదస్సును విజయవంతం చేయవలసిందిగా జిల్లా రైతాంగాన్ని మీ సందర్భంగా మా తెలంగాణ రైతు సంఘం కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా కేంద్ర ప్రభుత్వం కాక ఇంతటితో కాక దీన్ని ఎత్తివేయకపోతే దీని మీద చేసుకుంటూ పోతాం అనే విధంగా తెలియజేస్తున్నాను.